చికెన్ బిర్యానీ చేయడానికి ముందుగా పుదీనాకు, కొద్దిగా కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా పుదీనాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాక పచ్చివాసన పోయాక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒక half table spoon chicken masala powder వేసుకోవాలి. చికెన్ ముందుగానే ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ముందుగా చికెన్ కడుక్కొని దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం, ఉప్పు, చికెన్ మసాలా, గరం మసాలా, పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఒక 30 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాక ఇప్పుడు ఈ బిర్యానీలోకి వేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గుతున్నప్పుడు బిర్యానీ ఆకులు, హోల్ గ్రెయిన్ మసాలా వేసుకోవాలి. అవి మగ్గుతున్న లోపు బియ్యాన్ని కడుక్కొని ఒక 10 మినిట్స్ ఇలా నానబెట్టుకోవాలి. ఇవన్నీ బాగా రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇదంతా రైస్ కుక్కర్లో వేసుకుందాము. ఇలా రైస్ కుక్కర్ అరేంజ్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్నాక దీనిపైన ముందుగా పుదీనాకు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, ఇప్పుడు వాటర్ పోసుకోవాలి, 1కి 2. ఇది బాగా కలుపుకొని ఉప్పు చూసుకోవాలి. ఉప్పు వేసుకొని రైస్ కుక్కర్ ఆన్ చేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక రైస్ కుక్కర్ స్టార్ట్ చేసుకోవాలి. చికెన్ బిర్యానీ మొత్తం ఉడికింది. ఇప్పుడు కొద్దిగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేయడమే. అంతే, మన టేస్టీ చికెన్ బిర్యానీ రెడీ.